గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మా మనకు కొన్ని ప్రోడక్ట్స్ వచ్చాయన్నమాట. అవి యూజ్ చేసిన తర్వాత వాటి రిజల్ట్ చెప్పడం అలవాటు కదా మనకి. సో అవి వాటిని యూజ్ చేశాను. ఎప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ నాకు హెల్త్ ఇష్యూస్, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను చేయలేకపోయాను. ఇప్పుడు చేస్తున్నాను అనమాట. నాకు ఇవి ఫోర్ మంత్స్ బ్యాకే వచ్చి ఈ ప్రోడక్ట్స్, కానీ నేను ఇప్పుడు చేస్తున్నాను వీడియో. ఏంటంటే ఫస్ట్ సన్ స్క్రీన్ అండి, ఇంటిమేట్ సన్ స్క్రీన్ ఇది. ఇది నేను ఆల్రెడీ టూ బాటిల్స్ యూజ్ చేశాను, త్రీ బాటిల్స్ వచ్చాయి మనకి. ఇది ఆపేసానండి. ఇప్పుడు సన్ నుంచి మనకి ఎలాంటి ఇది లేదు కాబట్టి సో నేను ఇది ఆపేసాను. బట్ ఇది క్రీమ్ అయితే ఇది రాసుకున్న తర్వాత ఎండలోకి వెళ్ళిన తర్వాత కూడా ఫేస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకేలా ఉండేదండి. చాలా బాగుండేది ఇది. ఇది రాసుకుని పౌడర్ రాసుకుని సరిపోతుంది. అండ్ సెకండ్ వన్ ఇప్పుడు బాగా యూజ్ అయ్యింది ఏంటంటే మనకు బాడీ లోషన్ అనమాట. మామాఎర్త్ మామాఎర్త్ బాడీ లోషన్ బాగా యూజ్ అయ్యిందండి. మామాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ బాగుంటాయి కదా, సో మామాఎర్త్ బాడీ లోషన్ అయితే నాకు బాగా యూజ్ అయ్యింది ఇప్పుడు. అండ్ థర్డ్ వన్ ఏంటంటే మాయిశ్చరైజేషన్ అండి. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నాను. ఏంటంటే ఇది ఆయిల్ స్కిన్కి సంబంధించిందండి. నేను ఇప్పుడు సన్ స్క్రీన్ ఆపేసాను కదా, మాయిశ్చరైజేషన్ వాడుతున్నాను అనమాట. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగుందని చెప్పేసి. అండ్ ఇది అయిపోయాక ఇది చార్కోల్ కూడా పంపించారండి. ఇదైతే మనం యూజ్ చేయలేదు, ఇది అలానే ఉంది. ఎందుకంటే నా ఫేస్కి ఎటువంటి పడవు, సో నేను యూజ్ చేయలేదు. ఫేస్ మీద బేబీ హెయిర్ కూడా పోద్దంటే ఇది పెట్టుకుంటే. ఒకరు యూజ్ చేశారు, వాళ్ళకి పోయిందంట. ఇది కూడా చాలా బాగుందంట ఈ ప్రోడక్ట్. మీరు కూడా యూజ్ చేయాలనుకుంటే లింక్స్ ఇస్తాను, కామెంట్ చేయండి. అండ్ ఇది డాజ్లర్ మస్కారా అండి. ఇది కూడా చాలా బాగుంది. డాజ్లర్ ప్రోడక్ట్స్ అన్నీ బాగుంటాయి కదా. Dazzler mascara and Dazzler eyeliner అండి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. నేను నేను యూజ్ చేశాను, చాలా బాగున్నాయి. చూసారా నా కళ్ళు ఎంత బాగున్నాయో. అండ్ లాక్మే కాజల్ అండి ఇది. లాక్మే ఐలైనర్ కూడా ఉంది. ఈ రెండు కూడా బాగుంటాయండి. ఐలైనర్స్ పెన్సిల్స్ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే, ఇప్పుడు లిక్విడ్ అనుకోండి, కొంతమంది పెట్టుకోవడం వచ్చు, కొంతమంది పెట్టుకోవడం రాదు, వాళ్ళకి వాళ్ళుగా పెట్టుకోవడం రాదు కదా. సో ఈ పెన్సిల్స్ అయితే వాళ్ళకి వాళ్ళు పెట్టేసుకోవడానికి సింపుల్గా ఉంటుందండి. అది ఎలా పెట్టుకోవాలో కూడా ఒకసారి ఒక వీడియోలో చూపిస్తాను నేను. అండ్ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching అండి. Bye bye.